క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 41వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. నీ దేవుడినైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియమైనటువంటి ప్రజలారా, ఇక్కడ మనము చదవబడినటువంటి లేఖన భాగం చూస్తే, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనకు చెప్పాడు హగ్గయి గ్రంథంలో, నేను మీతో కూడా ఉన్నాను అని చెప్పేసి. ఆయన మనతో ఉంటే మనకి ఇంకా సహాయం చేయటానికి అనేటువంటిది ఏమాత్రము తక్కువగా ఉండదు. ఆయన మనతో ఉంటే ఆశీర్వాదాలకు ఏమాత్రము కొదువగా ఉండదు. ఆయన మనతో ఉంటే అపజయం ఏమీ ఉండదు. ఆయన మనతో ఉంటే మనల్ని చీకటి ఎంత మాత్రమును ఏలుబడి చేయలేదు. ఆయన మనతో ఉంటే మనకి లేమిడి అనేటువంటి పరిస్థితే రాదు. ఆయన మనతో ఉంటే సమస్తము విజయకరంగా జరుగుతాయి, సమస్తము మనకు అనుకూలంగా జరుగుతాయి. ఆయన గొప్ప దేవుడు, మనల్ని సృష్టించినటువంటి వాడు. ఆయన మనల్ని పోషించేటువంటి కాపరిగా ఉన్నాడు, మనల్ని కాపాడేటువంటి కాపరిగా ఉన్నాడు. ఆయన మనకు ఉపదేశం చేసేటువంటి ఉపదేశకుడుగా ఉన్నాడు. ఆయన మనల్ని ఆనందపరిచేటువంటి సహకారిగా ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించేటువంటి సైన్యాధిపతిగా ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించేటువంటి నాయకుడుగా కూడా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఏ మార్గంలో నడవాలన్నా ఆయన మనతో ఉండి మనకు ఉపదేశము చేసి మనము నడవలసిన త్రోవలో మనల్ని నడిపిస్తానన్నాడు. ఇప్పుడేమో ఆయన మనకు సహాయం చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మనల్ని సహాయము చేసి ముందుకు నడిపిస్తానంటూ ఉన్నాడు. భయపడకుము, నేను నీకు సహాయం చేసేది చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుంటున్నాను అంటూ ఉన్నాడు. ఎవరైనా ఇలాంటి హామీలు మనకి ఇచ్చారా? నేను నీకు సహాయం చేస్తాను. అందరూ మాట వరుసకలా మాట్లాడతారే తప్ప ఎవరు కూడా అమలు పరిచే విధంగా చేయరు ఏది కూడా. మన చుట్టూ ఉన్నటువంటి జనాలు అలా ఉంటారు. కానీ దేవుడైతే ఏమంటున్నాడంటే, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుంటున్నాను, నీ చేయి పట్టి నీకు నేను సహాయం చేస్తానంటున్నాడు.
ఎంత గొప్ప దేవుణ్ణి ఈరోజు మనం కలిగి ఉన్నామంటే ఆయన బిడ్డలుగా మనము ముద్ర వేసుకుని ముందుకు నడవాలి. అంతేగాని దేవుణ్ణి ఎరగకుండా ఈ లోక సంబంధమైనటువంటి అల్లర్లు, ఆటపాటలు వీటన్నిటితోటి కాలం గడుపుకుంటూ దేవునికి దూరం అవుతున్నటువంటి ప్రజలు ఎంతమందో ఉన్నారు. అయితే అలాంటి వారు దేవుని యొద్దకు వచ్చి దేవుణ్ణి తెలుసుకొని దేవుని స్తుతించగలిగితే ఇక ఆశీర్వాదాలకు ఏమాత్రం కూడా కొదవుండదు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు ఏ ఆపదలో ఉన్నావు, నువ్వు ఏ సమస్యలో ఉన్నావు, నువ్వు ఏ యొక్క ఉచ్చులో చిక్కుకొని ఉన్నావు, నువ్వు ఏ సమస్యలో కొట్టుమిట్టాడుతున్నావు, ఏ ప్రమాదంలో నువ్వు ఉన్నావు, ఏ అవమానంలో నువ్వు ఉన్నావు, ఏ నిందలో నువ్వు ఉన్నావు, ఏ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, అయితే నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఒట్టి మాట మాత్రమే సెలవిచ్చేటువంటి దేవుడు కాదు. ఆయన మాట మాత్రం సెలవిస్తే తప్పకుండా దానిని జరిగించేటువంటి దేవుడు. ఆయన మాట ఇస్తే ఆ మాటను నెరవేర్చే దేవుడు. ఆ నెరవేర్చేటువంటి వరకు కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు. కాకపోతే కొంచెం సమయం ఆలస్యం అవుతుంది. కొంత సమయం ఆలస్యం అవుతుందని చెప్పేసి దేవుడు మర్చిపోయాడు నన్ను, దేవుడు వదిలేశాడు అని చెప్పేసి అనుకోవటము కరెక్ట్ కాదు. కాబట్టి ప్రియులారా, ఆయన నీకు సహాయం చేయటానికి ఆయన ఉన్నాడు, నేను ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మాటలను మీరు వినండి. ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు నా మాటలను విని నా ఆజ్ఞలను గైకొనిన ఎడల ఈ ఆశీర్వాదాలన్నీ నీ మీదకి వస్తాయి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటి అంటే ఆయన మనతో ఉండడమే. ఆయన మనతో ఉంటే సమస్తం మనకు మేలు జరుగుతాయి. ఇక అపజయం అనేటువంటిది ఏది ఉండదు. ఆయన మనతో ఉంటే మనకు సహాయం వస్తుంది. మనము ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటాడు. మనము నిద్రపోయేటువంటి సమయంలో ఆయన కాపాడుతూ ఉంటాడు. సాతాను బంధకాలలో పడకుండా మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇంకా ఎటువంటి అనారోగ్యాలైనా సరే వాటిలో నుంచి మనల్ని విడిపిస్తాడు, సమస్యల్లో నుంచి విడిపిస్తాడు. కానీ నీవు ఎప్పుడైతే ఆయనను సహాయం కోరుతావో అప్పుడు ఆయన ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ దగ్గరికి వచ్చి నీ చేతిని పట్టుకొని నీకు సహాయం చేస్తానంటున్నాడు. నీ చేతిని ఎన్నడూ కూడా విడువను అని చెప్తూ ఉన్నాడు. ఆయన ఒక్కసారి మన చేతిని పట్టుకుంటే మనము విడిపించుకోవటానికి అస్సలు మనకు ఉండదు. కాబట్టి ప్రియులారా, ఆయన మన చేతిని పట్టుకునే విధంగా మనము దేవుని యొద్ద ఉండాలి. ఆయన బలిష్టమైనటువంటి రెక్కల క్రింద మనము దీన మనస్కులమై ఉండాలి. కాబట్టి ఏ సహాయం కావాలన్నా కానీ ఎవరు మనకు చేయరు, దేవుడు మాత్రమే చేస్తాడు. ఎవరైనా కానీ మాట వరుసకు అలా చేస్తామంటారే తప్ప ఎవరు కూడా చేయరు. కానీ దేవుడు నీవు అడగకుండానే నేను నీకు సహాయం చేస్తానంటున్నాడు. నీవు పిలవకుండానే ఆయన నేను నీతో ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుణ్ణి వదిలేసి మీరు దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని ఇవ్వకుండా దూరంగా గడిపినట్లయితే ఇప్పుడే ఈ క్షణం అందే మీరందరూ కూడా దేవుని యొద్దకు వచ్చి ఆయనకు మీరు ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండటానికి మీరు మీ ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే దేవుడు మీతో ఉంటాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనతో ఉంటే మనకి ఇంకా ఏ దానికి కూడా కొదువై ఉండదు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ మీ హృదయములలో దేవుని చేర్చుకొని ఆయన ఆశీర్వాదాలను, దీవెనలను మెండుగా మీరు పొందుకోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాకు సహాయం చేస్తానని చెప్తూ ఉన్నావు ప్రభు. మా కుడి చేతులు పట్టుకుంటానన్నావు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే నిన్ను విడిచి తిరుగుతున్నారో ప్రతి ఒక్కరిని మీరు పట్టుకునండి నాయన. ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.